గత నెలలో ఎందుకు మీరు మున్సిపల్ కమిషనర్ గారిని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ ఎందుకు మేము అజెండాను మేము పంపించినా కూడా మీరు పెట్టలేదని మాట్లాడడం జరిగింది. దానికి కమిషనర్ గారు మీరు సరైన టైంలో నాకు పంపించలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినాను అని చెప్పినారు సమాధానం. అంటే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని కమిషనర్ను క్షమాపణ చెప్పాలా, కమిషనర్ సారీ చెప్పాలా అనేది ఏమి కమిషన్ ఏదన్నా తిట్టడమో కొట్టడమో కమిషనర్ చేసి ఉంటే సారీ చెప్పడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వంలో ఒక భాగం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ భాగంలో చైర్మన్ చెప్పచ్చు, కమిషనర్ చేస్తూ ఉండొచ్చు. గతంలో అంతా కూడా అట్లా జరిగిపోతూ వచ్చినది. ఇప్పుడు వాళ్ళు ఏదో గతంలో మేము చెప్పినాము మీరు ఎందుకు కౌన్సిల్ పెట్టలేదు అంటే సరైన సమయంలో చెప్పింటే నేను పెట్టింది, మీరు సరైన సమయంలో చెప్పలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినానని చెప్పినాడు. కాబట్టి దాదాపు కోటి అరవై లక్షలు డెబ్బై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే ఒక ఎగ్జిబిషన్ ఉంది. ఆ ఎగ్జిబిషన్ అజెండా ఉంది. వాళ్ళు ఏం చెప్పినారు, ఎగ్జిబిషన్ కోసం మేము మున్సిపల్ తీర్మానం చేయము అని చెప్పినారు వారం రోజుల కిందటి నుంచి కూడా. మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో ఏమో, చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతోనో ఏమో మళ్ళీ మాట్లాడుకొని కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి అది ఎగ్జిబిషన్ అజెండా కూడా వచ్చింది. దాంట్లో వాళ్ళు ఎగ్జిబిషన్ దానికి మేము ఆమోదమే తెలుగు అని చెప్పి దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు తారీఖులు తొమ్మిదో తారీఖుల వరకు ఉండొచ్చు. అప్పుడు తప్పిపోయింది. మూడు నాలుగు ఐదు తారీఖుల్లో పెట్టి అడిగిన పెట్టిండే వాళ్ళ కదా. కాబట్టి కమిషనర్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో అజెండా త్వరగా పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దూషణలకు దిగడం అనేది కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడి సారీలు చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండదు. మేమందరము ఎగ్జిబిషన్ ఏదో వస్తే కొంత డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో మేమందరము ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని మేము అందరి అభిప్రాయం ఉంది. అయితే వాళ్ళు ఈరోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిటీ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు, కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ గంట సేపు వాళ్ళు అదే కమిషనర్ సారీ చెప్పాలా, కమిషనర్ ఎందుకు చెప్తాడు? అతను ఒక ఉద్యోగి, అతను ఒక గజిటెడ్ ఆఫీసరు, ఎందుకు చెప్తాడు కమిషనర్? ఏమన్నా నేను తిట్టినాడా, కొట్టినాడా, ఏమన్నా దూషించినాడా, ఏమన్నా మాట్లాడినాడా, బయటికి పోయినాడా, ఏమన్నాడు, ఎందుకు సారీ చెప్తాడు? వాళ్ళ పద్ధతే మొదలు పెట్టినప్పటి నుంచి ఈ అజెండా జరిగి సమావేశము జరగకూడదు, ఈ ఎగ్జిబిషను ఆమోదం తెలపకూడదు అనే ఉద్దేశం మొదటి నుంచి ఉన్నది. ప్రజలందరూ ఏమన్నా అనుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండా తీసుకొచ్చారు. అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్ధాంతరంగా అయిపోయింది. మేము చెప్పేది ఏముందంటే వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్. వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి, వాళ్ళకు ఉంటుంటాయి, మాకు ఉంటుంటాయి. ఇది పరిపాలన. పరిపాలన యొక్క విషయంలో మనం ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లోకి ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తూ ఉంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆమోదం తెలపాల్సిన బాధ్యత ఉంది. కానీ వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషనర్ను మాట్లాడడము, కమిషనర్ సారీ చెప్పాలనడము, ఇవన్నీ దాని గురించి మరి మేము కమిషనరు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ, ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ అండదండలుగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండబడిన ఉంటూ ఉంటా ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు. దాంట్లో భాగంగా మేము కమిషన్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి ఆడ పోడియం ముందర కూర్చున్నారు. కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేస్తాం, కమిషనరు మేమందరం కూడా. వాళ్ళు అనుకోవాలా, ఇది పరిపాలనలో ఉండబడిన వాళ్ళు, మనము పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనం నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు అందుబాటులోకి రావాలనే ఆలోచన వాళ్ళు చేయాలి. కానీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండబడిన వాళ్ళే ఈ మాదిరిగా అడ్డంకులు కల్పించడం అనేది అన్యాయము. కమిషన్ వ్యక్తిగతంగా మాట్లాడే విషయంలో మేము ఎవరు కమిషన్కు తప్పకుండా మేము అన్ని రకాల అండదండలు అందిస్తామే తప్పగా వాళ్ళ విషయంలో సపోర్ట్ చేసేది ఎక్కడ ఉండదు. కాబట్టి వాళ్ళందరూ గ్రహించుకొని ఇప్పటికైనా కూడా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా కమిషనర్ ఒకరు మాట్లాడితే మున్సిపల్ ఉద్యోగస్తులందరినీ మాట్లాడినట్టుగా భావించుకొని అందరూ బైకాట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈరోజు సమావేశం జరిగింటే మున్సిపల్ ఎగ్జిబిషన్ ఆమోదం తెలిపిండు. రేపు మొన్నడు మనము దానికి మళ్ళీ మా వేల మీటర్లు ఎవరో ఒకరు వచ్చి చూసుకుంటారు. ఒక డెబ్బై కోటి డెబ్బై లక్షలు దాదాపు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ ఎగ్జిబిషన్కి వచ్చే డబ్బును వాళ్ళ మనసులో ఉద్దేశం ప్రకారమే ఇది జరగకూడదనే ఉద్దేశం ప్రకారమే మున్సిపల్ అధిక ఆదాయానికి గండి కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజులో వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళు సమావేశం జరిపేదానికి జరగకుండా అడ్డంకి పెట్టడం జరిగింది. అదే మాదిరిగా మార్చి నెలలో అందరికంటే ఎక్కువ బిడ్డరు మార్కెట్లో పాల్గొన్నారు. ఎందుకు నువ్వు ఎక్కువ బిడ్డర్కు పాల్గొనలే? మీరు తక్కువ ధరకు తీసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే గారు, మీరు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ బా హైయెస్ట్ డబ్బు పాడినారు. దానికి ఆమోదం తెలపకుండా మీరు దాన్ని క్యాన్సిల్ చేసి తక్కువ ధరకు తగ్గించుకొని మీరు వేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మున్సిపల్ మార్కెట్ను ఎక్కువ పాడిన దాన్ని కూడా మీరు ఆమోదం తెలపడం లేదు. కాబట్టి ఈ మాదిరిగా మున్సిపల్ ఆదాయాన్ని ఇప్పుడు దోచుకున్నారు. కొన్ని సంవత్సరాల కాలం నుంచి, నాలుగు సంవత్సరాల కాలం నుంచి మున్సిపాలిటీని దోచుకు తిన్నారు. ఇంత అంత అని చెప్పేదానికి అన్ని పనుల్లో కానీ, అన్ని సప్లైస్లో కానీ, ప్రతి ఒక్క దాంట్లో కానీ, ఎన్ఎంఆర్ కూలీలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో దోచుకు తిన్నారు.
మీ దోచుకోవడానికి కొంత అడ్డుకట్టబడింది అనేది మీరు బాధపడుతున్నారేమో, మీరు జరగదు, మీ యొక్క అన్యాయాలు అక్రమాలు సాగనీయం. కాబట్టి మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళతో మీరు ఇప్పుడైనా కూడా మీరు కమిషనర్ ఎవరో ఒకరు వస్తారు, కమిషనర్ కమిషనర్ వ్యక్తిగతంగా దూషిస్తా అంటే ఆయన పడాల్సిందే ఉంది. మనం బయట నుంచి వచ్చిన వ్యక్తికి మనం వ్యక్తిగతంగా దూషించే వాళ్ళను, మనం ఆయనపై వచ్చి దండయాత్ర చేసే వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాకుంది. ప్రజాప్రతినిధులు ఇక్కడ పరిపాలన చేసేవాళ్ళు మేము, చట్టాలు చేసేవాళ్ళు మేమైతే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు. కాబట్టి కమిషన్ ఏదో వ్యక్తిగతంగా సారీ చెప్పు, క్షమాపణ చెప్పు, ఏం చేశాడు? నేను తిట్టినాడా కొట్టినాడా? దేనికి చెప్పాలా ఆయన కమి కమిషనరు? ఇదే పరిపాలన సంబంధించిన విషయం, మాది ఎందుకు ఆమోదించలేదని మాట్లాడు, నువ్వు రెండు మాటలు అడుగు, ఆయన సమాధానం చెప్పినాడు. అయితే ఎజెండా కొనసాగాల. అజెండా కొనసాగేది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకు వాళ్ళు గొడవ చేసి పోడియం ముందర వచ్చి కూర్చొని, ఇప్పుడు ఆ అమ్మ ఒక పద్ధతి పాడు ఉండదు, ఒక మాట్లాడే మాట్లాడు ఒక శాంటిటీ ఒక వాల్యూ ఉండాలని అనుకోకుండా ఆ అమ్మ మాట్లాడుతుంటది. మా వాళ్ళందరూ ఇందాక కూర్చొని మాట్లాడితే ఆయమ్మతో ఎవరు మాట్లాడొద్దు, ఆయన మురళి మీరు మాట్లాడాలి కదంటే ఆయమ్మతో ఎవరు మాట్లాడతారులే, మీరెవరు మాట్లాడి నోరు బారేసుకోవద్దమ్మా, మనం గౌరవంగానే ఉందామని కూడా చెప్పినా నేను. కాబట్టి ఆయమ్మ ఏదో
అంటే చైర్మన్ గరికపాటి
గరికపాటి మాట్లాడేది అరుస్తుంది, జరగనీయదు, ఏదో ఒక పద్ధతిలే పాడులే.
ఇప్పుడు ఇందాక బంగారెడ్డి పోయిన తర్వాత ఇది కేవలం
నేను వినలేమ్మా ఇంతవరకు. గవర్నమెంట్ పరిధిలో ఏదన్నా కొంత ఉంటుంది కానీ నామినేషన్లు అనేది ఇవ్వడం అనేది ఉంటుంది కానీ, ఇది పుట్టినప్పటి నుంచి మొట్టమొదట ఎగ్జిబిషన్ మొదలు పెట్టించింది నేను. మీకు పెద్ద గ్రౌండ్ లేకంటే ఏ పక్క చిన్న గ్రౌండ్లో పెట్టించినాం. చిన్న గ్రౌండ్లో ఎగ్జిబిషన్ మొదలుపెట్టి అప్పటికేమైందంటే మున్సిపల్ హై స్కూల్కు కొంత డబ్బులు ఈ ఎగ్జిబిషన్ డబ్బులు ఉపయోగించాలని మున్సిపల్ హై స్కూల్ కోసము ఇది ఎగ్జిబిషన్ పెట్టి municipal high school demo head master వాళ్ళ కస్టడీలో డబ్బు పెట్టినా ఒకటి రెండు సంవత్సరాలు తర్వాత మున్సిపాలిటీనే టేకప్ చేసింది.
అంటే ఇప్పుడు మున్సిపాలిటీలో ఎటు తిరిగి జరగనీయకుండా పంచాయతీకి తీసుకుపోయి ఎగ్జిబిషన్ అక్కడైతే ఏ నిబంధనలు ఉండవు కాబట్టి అక్కడ ఆదాయం పొందొచ్చు టీడీపీ నాయకులు అని చెప్పేసి ఆరోపించారు.
ఇది ఊహాజనితమైన ప్రశ్న, అది అట్లా జరగదు. మా టర్మ్లో జరిగే వాళ్ళు ఉండబడినా నేను జరగని
ఇప్పుడు అది ఎగ్జిబిషన్ వేలం పాటలు జరిపిస్తారా?
జరిపిస్తాం,
కమిషనర్
గవర్నమెంట్ నుంచి తెప్పించి జరిపిస్తాం.
కమిషనర్ మీరు వెంట తీసుకొచ్చారు కదా, చట్టబద్ధమైన కమిషన్ హాల్లో వచ్చి తీసుకొచ్చారు కదా, మీ సభ మీటింగ్ జరగాలి కదా.
అంటే వాళ్ళతో మాటలు పడుతుండాలి నా కమిషనరు. క్షమాపణ చెప్పాలన్నా వాళ్ళు చెప్పినట్టు క్షమాపణ చెప్పాల్సిన విషయం అదే. ఎందుకు చెప్పాలా? అదే అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతే. అంతవరకు మాట్లాడు, నువ్వు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకో. క్షమాపణ చెప్పాలంటే ఎందుకు క్షమాపణ చెప్పాలా? నేను ఎంతసేపు ఉన్నా వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే మేము ఆయన కూర్చొని వాళ్ళ కోసం ఉండాలనా?
కమిషన్ ఒంటరి చేసి మేము బయటికి రావాలనా? అది కరెక్ట్ కాదు స్వామి.
అది సమావేశం జరగకుండా ముందస్తు అనుమతి ఇవ్వచ్చు, ఇనాన్సిపేషన్ అని ఇవ్వచ్చు చైర్మన్.
ఇవ్వచ్చు
ఎందుకు ఇవ్వలేదని మీరు ఎందుకు ప్రశ్నించలే?
గవర్నమెంట్ నుంచి.
ఇప్పుడు పోయిన పోయిన ఆగస్టు ముప్పై తారీఖు సమావేశం జరగక ముందే ఇనాన్సిపేషన్ ఇచ్చి ఆగస్టులోనే టెండర్లు ముగించ
మీరే చెప్పండి.
అంటే ముందు మాటలేదు, ముందు అడిగిండొచ్చు కదా అంటాడు.
మీరు అడిగిండొచ్చు కదా అంటాడా?
రైటే, ఆడ ఏం మాట్లాడుతుంటే ఏం వినిపిస్తుంది?
ఇప్పుడు
ఇనాన్సిపేషన్ అనేది ఒకటి ఉంది కదా,
ఉంది.
ఒకటి ఒకటి
గతంలో అన్ని రాటిఫికేషన్లే కదా జరిగింది.
అంటే చైర్మన్ అమ్మ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు,
ఒకటి
అదే నేను ఆగస్టులోనే ఇచ్చిండొచ్చు కదా.
ఆయమ ఆమె ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే.
అదే మీరు మీరెందుకు అది ప్రశ్నించలేదు?
ఆయమ మాకు చెడ్డ పేరు
ముందే
మీరు కౌన్సిలర్లు కాదా?
తెచ్చేదానికి ఆమె కౌన్సిలర్లమే సార్, ఆమె చెడ్డ పేరు తెచ్చేదానికి ఇది ప్రశ్నిస్తాంది.
ప్రశ్నించేదాన్ని మీరు ప్రశ్నించాలయా? మీరు ఆ వాదన తెచ్చిండాలా?
ప్రశ్నించినాం కదా సార్, మాకు చెడ్డ పే మాకు చెడ్డ పేరు తెచ్చేదానికి.
నేను చెప్తా సమాధానము. తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ ఏమడిగినా కూడా మున్సిపల్ చైర్మన్ గారు పలికే పరిస్థితుల్లో చేసే పరిస్థితులు లేరు. నువ్వన్నింటూ యాంటిసిపేటెడ్ అడ్వాన్స్గా అడగచ్చు కదా అంటే వాళ్ళకి ఇవ్వాలని లేదు, ఇవ్వాలని లేదు. ఎగ్జిబిషన్ నిలిచిపోవాలనే ఉద్దేశం వాళ్ళకుంది, వాళ్ళకుంది కాబట్టి యాంటిసిపేషన్ ఎట్లా ఇస్తారు వాళ్ళు? ముందు ఆమోదం ఎట్లా తెలుపుతారు వాళ్ళు? ఇప్పుడు ఇప్పుడు తొమ్మిదవ తేదీ పెట్టినారు, ఇప్పటికి దానికి ఎగ్జిబిషన్కి ఒక వారం రోజులు లేట్ అయినట్లే ఉంది మాకు తెలిసి. ఇంకా ముందు వాళ్ళు ఏదో చేసుకోవాల్సిన పని ఉంటాయి ఎగ్జిబిషన్ పాయింట్ దసరా వస్తాను
నెల రోజులు తక్కువ పడ్డది, నెల రోజులు తక్కువ పడ్డది.
పట్టదు. మరి దీనికి ఎవరు జవాబుదారి? వాళ్ళు జరపాలా ఇది ఎగ్జిబిషన్ అజెండా పెట్టి తీసుకురావాలనేది లేదు. వాళ్ళు ఇది ఎగ్గొట్టాలనే దురుద్దేశంతో ఉన్నారు. ఏదో పది మంది మళ్ళీ మాట్లాడాలి, ఇప్పుడు అజెండా తెచ్చినారు. ఇక్కడ మున్సిపాలిటీకి ఆదాయం సంపాదించి ఏమొచ్చినా మాకు వచ్చే పరిస్థితి లేదే, మా ఇంటికి వచ్చేది మా జోబుల్లో పడే పరిస్థితి లేదే అనే ఆలోచన తప్పక ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దాము, ఏదో డబ్బును ప్రతి రూపాయను కూడగడదామనే ఆలోచన వాళ్ళకుందే. మున్సిపాలిటీని దోచుకొని తినడానికి తయారైనారు తప్పక ఏదో బిల్లు పెడతానే ఉన్నారు దొంగ బిల్లులు. వ్యక్తిగతంగా నువ్వు క్షమాపణ చెప్పాలనే దాని గురించి అట్లా క్షమాపణలు చెప్పేది జరగదు, జరగనీయము. ఏ బెదిరించే పరిస్థితి ఉన్నా కూడా మేము తప్పనిసరిగా వాళ్ళకు సపోర్ట్ చేస్తాం.